స్వరాజ్య మైదానంలో రైతు బజార్ను పునః ప్రారంభించాలని సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అసెంబ్లీ శాసనసభ సమావేశంలో ప్రస్తావించారు. విజయవాడ బందర్ రోడ్లో గల స్వరాజ్ మైదానంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూతనంగా విజయవాడ నగరంలో మొట్టమొదటిసారి రైతు బజార్ను ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారని, ఆనాటి నుండి ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మంది ప్రజలకు ఉపయోగపడిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో కొన్ని కారణాల వల్ల ఆ రైతు బజార్ను మూసివేయడం జరిగిందని తెలిపారు. నేడు ఆ రైతు బజార్ ఉన్న స్థలానికి పక్కన నూట ఇరవై ఐదు అడుగుల అతిపెద్ద విగ్రహం మ్యూజియం ఉందని, ఇప్పుడు ఈ రైతు బజార్ ఉన్న స్థలం నిరుపయోగంగా ఉందని తెలిపారు. ఈ సమస్యను తాము సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రైతు బజార్ను తిరిగి పునః ప్రారంభించి మోడర్న్ రైతు బజారుగా తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. దీనివల్ల ఎంతో మంది పేద ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని బోండా ఉమా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.